లాటిన్ పదమైనటువంటి పాస్టర్ అనే మాట గొర్రెలకు కాపరి, లేకపోతే ఒక మందకు నాయకుడు, లేకపోతే ఒక సమూహానికి అతడు కాపలాదారుడు అనేటువంటి అర్థం ఇచ్చేటువంటి లాటిన్ పదం నుంచి తీసుకోబడింది పాస్టర్. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో అమెరికాలో ఏ గుంపునైతే, ఏ మందనైతే ఒక కాపరి లేక పాస్టర్ ఆత్మీయంగా పోషిస్తూ, భౌతికంగా, ఆత్మీయంగా, దైవిక కోణంలో సంరక్షిస్తూ ఉన్నారు, అటువంటి వారిని సన్మానించాలి. తమ యొక్క ఆ గుంపు లేక సంఘం లేకపోతే ఆ గొర్రెలు అని పిలువబడుతున్నటువంటి ఆత్మీయ బిడ్డలు వారిని సంరక్షించుతున్నందుకే గౌరవించాలి, వారికి ఒక ప్రోత్సాహాన్ని ఇవ్వాలి అనే ఉద్దేశంతో పాస్టర్ డే అనేటువంటిది స్టార్ట్ చేశారు. ఈ పాస్టర్ డే అనేటువంటిది కేవలం ఒక టీచర్స్ డే లాగా, ఒక మదర్స్ డే లాగా, ఒక సెలబ్రేషన్ చేసుకునేటువంటి డేగాను, ఒక ఈవెంట్ వైజ్గా దానిని అకేషనల్గా ఏర్పాటు చేసినటువంటి ఒక వినోద కార్యక్రమంలోనూ ముగిసి అది పాస్టర్ డేగా పిలువబడాలనేటువంటిది బైబిల్ కోరుకుంటున్నటువంటి ఉద్దేశం కాదు. బైబిల్ పాస్టర్స్ డే అనేటువంటి స్థాపించిన దాని ఉద్దేశం అంటే ఆ సేవకుడిని, ఆ కాపరిని గౌరవించాలి అని కోరుకుంటున్నటువంటి ఉద్దేశాన్ని ఏమని చెప్తుంది అని మనం అంటే మొదటి తెస్సలోనికలు రాసినటువంటి పత్రిక
ఐదవ అధ్యాయము పన్నెండు పదమూడు.
మనం గమనించినప్పుడు మిమ్మల్ని కాపాడుతున్నందుకు వారిని గౌరవించండి. హెబ్రీయులకు రాసిన పత్రిక
పదమూడవ అధ్యాయం పదిహేడవ వచనం.
వారికి లోబడి వారి ఎడల సంతోషంగా ఆ పని ఆనందంగా మీతో ఆ దైవికమైనటువంటి కార్యక్రమం నిర్వహించడానికి మీరు వారికి లోబడి ఉండండి. పౌలు చెప్తాడు ఫిలిప్పీయులకు రాస్తూ, ఆయనను పోలి ఆయన అడుగుజాడలను అనుసరిస్తూ ఆయన మార్గాలలో, ఆ కాపరి మార్గాలను నడవండి. అది కాపరులకు మీరు ఇచ్చే శ్రేష్టమైనటువంటి గౌరవం. పాస్టర్ డే అనేటువంటి దాని వెనుకున్నటువంటి సారాంశం ఏదో పోస్టులు పెట్టుకోవడానికి, ఏదో గ్రీటింగ్స్ తెలియచేసుకోవడానికి, ఏదో స్టేటస్లు పెట్టడానికి, ఏదో ఫేస్బుక్లో కేవలం పాస్టర్స్ మీద లేని ఆ ఫోటో ఇమేజెస్ క్రియేట్ చేసి ఆ వీడియోస్ని పోస్ట్ చేయడంతో సరిపెట్టకుండా వాక్యం చెప్తున్నట్లుగా నీ మీద నియమించబడిన కాపరికి, నీ మీద నియమించబడిన సంఘ సేవకునికి గౌరవిస్తూ లోబడి ఉంటూ వారి మనసును, వారి అడుగుజాడలను గుర్తుపట్టి అనుసరిస్తూ దేవుడు ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు వారిని ఆ ప్రధాన కాపరికి తనను తనను వెంబడిస్తున్న ఆ మందను అప్పగించే పని చేస్తున్నారు కనుక ఆ ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు వాడబారని కిరీటమును ధరింపచేయబడ్డానికై కాపరులతో కలిసి ప్రయాణం చేద్దాం.
ఈ పాస్టర్స్ డే అని పిలువబడుతున్న ఈ రోజు ఒకసారి నీవు నీ పాస్టర్తో ఎలా ఉంటున్నావు, నువ్వు పాస్టర్ని నువ్వు ఏ విధంగా చూస్తున్నావు ఒకసారి పరిశీలించుకుందాం. మా పాస్టర్గా ఉన్న అపోస్తులు సురేష్ అయ్య గారి యొక్క అనుభవాలే ఈరోజు మా ఆత్మీయ జీవితంలో, ఈ సేవా జీవితంలో, ఈ స్థానంలో ఈ విధంగా ప్రభులు ఉండడానికి అవి కారణమని చెప్పడంలో ఏమాత్రము కూడా సంకోచించను. కనుక ఒకసారి మీ దైవజనుడిని ప్రేమించుటలో, మీ దైవజనుడిని గౌరవించుటలో, మీ దైవజనుడికి లోబడి ఉండుటలో, వెంబడించుటలో వెనుతీయవద్దు.
పాస్టర్స్ని సన్మానిద్దాం. కాపరి లేని గొర్రెల వలె ఉండడం ప్రభుకి ఇష్టముండదు. ఒక మంచి కాపరి నాయకత్వంలో, ఆధిపత్యంలో మనం ఆత్మీయ జీవితాన్ని సంరక్షించుకుని కొనసాగుదాం.
Happy Pastors Day. Thank you.